ఫస్ట్ మీరు నమ్మవలసింది ఏంటంటే, నేను తక్కువ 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 అని కాదు, ఎవరికన్నా తక్కువ కాదని నమ్మాలి. హమ్ కిసీ సే కమ్ నహీ కమ్ నహీ అని. నువ్వు ఒకరికంటే తక్కువ అనుకుంటున్నావు అంటే నీలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందని అర్థం. Somebody is better than me, somebody is greater than me, somebody కంటే నేను తక్కువ, పలానా వాడు నాకంటే ఎక్కువ అని ఎప్పుడైతే అనుకున్నావో నిన్ను నువ్వు you're insulting your self అని అర్థం. నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. తక్కువ తక్కువ అంటే తుక్కు అయిపోతావు, నాకేం తక్కువ అంటే స్టార్వ్ అయిపోతావు. ఎవరికన్నా తక్కువ కాదు, I can I will అని నమ్మాలి. సో ఎవరికన్నా తక్కువ కాదు అన్నప్పుడు చూడండి, మన భవిష్యత్తుని ఇప్పుడే తయారు చేద్దాం మరియు మన కలలను రేపటికి నిజం చేద్దాం. Let us make our future now and let us make our dreams tomorrow's reality. నువ్వు నిన్ను నువ్వు నమ్మకపోతే ప్రపంచంలో నిన్నెవరు నమ్ముతారు? నేను తక్కువ అనే వాడు inferiority కాంప్లెక్స్, ఆత్మన్యూనత భావం, అది ఫస్ట్ వదిలించుకోవాలండి. ఆత్మన్యూనతా భావం వదిలించుకున్నప్పుడే నువ్వు వదిలిన బాణంలా అని ముందుకెళ్ళగలుగుతావు. నేను తక్కువ అనుకున్నప్పుడు ఏంటంటే నీ బ్రెయిన్ ఏం చేస్తుందంటే నిన్ను తక్కువగా మార్చేస్తుంది, కోపస్థ మండుకోలా మార్చేస్తుంది. నాకేం తక్కువ అన్నప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మరీ ఎక్కువైతే అహంకారం పెరుగుతుంది, అహంభావం పెరుగుతుంది. నేను ఎవరికన్నా తక్కువ కాదన్న ఆత్మవిశ్వాసం నీకు ఉన్నప్పుడు నువ్వు చేసే పనుల్లో కానీ, ఆలోచించే ఆలోచనలో కానీ, మాట్లాడే తీరులో కానీ, నడిచే నడకలో కానీ, కూర్చునే తీరులో కానీ, నిలబడే తీరులో కానీ నీ బాడీ అంతా కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి నిండిపోతుంది. అప్పుడు నీలో అద్భుతమైన పవర్ వస్తుందండి. అప్పుడు తీసుకునే డెసిషన్లు కానీ, అప్పుడు ఆలోచించే ఆలోచనలు కానీ, అప్పుడు చేసే పనులు కానీ చాలా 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 పవర్ఫుల్గా ఉంటాయి. ఫస్ట్ ఏం చేసుకోవాలి? I can, I will అని నమ్మాలి. పలానా ఓడి కంటే తక్కువ కులం పేరుతోటి కానీ, మతం పేరుతోటి కానీ, సన్నంగా ఉన్నా కానీ, లావుగా ఉన్నా కానీ, ప్రాంతం పేరుతోటి కానీ, North India, South India, East West, Krishna Godavari, Vizianagaram, Srikakulam, Telangana, Andhra, Orissa, Bihar, Jharkhand, లేదంటే మీది ఏ క్యాస్ట్, పక్కోడిది ఏ క్యాస్ట్, ఆ క్యాస్ట్ కంటే నేను తక్కువ అని అనుకోవద్దండి. అందరికీ పద్నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాముల మెదడు ఉంటుంది. ఈ మెదడు నువ్వు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. దాన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. ఇప్పుడు వరకు తెలుసో తెలియకో తక్కువ అనుకున్నారు. ఇప్పుడు ఏమనుకోవాలి? హమ్ కిసీ సే కమ్ నహీ కమ్ నహీ, నాకేం తక్కువ అనుకోండి, నేను ఎక్కువ అనుకోండి, నేను సాధించగలను అనుకోండి, నేను సాధించి తీరుతా అనుకోండి. న్యూరోప్లాస్టిసిటీ గుణం వల్ల బ్రెయిన్ ఏం చేస్తుందంటే మీరు అనుకున్న దానికి అనుగుణంగా అది రూపాంతరం చెంది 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 ఒక మిమ్మల్ని ఒక మహానుభావుడిగా మార్చేస్తుంది. మార్చాలంటే మీ ప్రయత్నం కావాలి. ప్రయత్నం లేకుండా ఏది సక్సెస్ కాదు.
సో అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం ఎట్టి ఆలోచనలో అట్టి చర్యలు, అక్కడ చదవండి, ఎట్టి ఆలోచనలో అట్టి చర్యలు, ఎట్టి చర్యలో అట్టి అలవాట్లు, ఎట్టి అలవాట్లో అట్టి జీవితం, ఎట్టి జీవితంలో అట్టి ఆనందం. రైతును బట్టే వ్యవసాయం, పెంపకాన్ని బట్టే పెరుగుదల, పిల్లల మనసే ఒక పూలతల, తల్లిదండ్రుల రైతులు. అది పిల్లల కోసం చెప్పినప్పుడు. మీరు పెద్దలు అయిపోయిన అనుకోండి, మీ మనసే పూలతడ్డ, మీరే ఒక రైతు. సో మీ ఆలోచనల నుంచి మీ మాటలు వస్తాయండి, మీ మాటల నుంచి మీరు చేతలు వస్తాయి, మీ చేతలే అలవాట్లుగా మారుతాయి. ఆ అలవాట్లే మీరు ఒక ఆనందం, వ్యక్తిత్వం రూపడుతుంది. ఇటువంటి వ్యక్తిత్వమే రేపటి భవిష్యత్తు కారణం. సో ఆలోచ ఎటువంటి ఆలోచనలో అటువంటి మాటలు, ఎటువంటి మాటలో అటువంటి చేతలు, ఎటువంటి చేతలు అటువంటి అలవాట్లు, ఎటువంటి అలవాట్లో అటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి ఆనందం, ఎటువంటి ఆనందం అటువంటి భవిష్యత్తు. మీరు భవిష్యత్తులో బాగుండాలనుకుంటే గతంలో ఆలోచించిన దానికంటే భిన్నంగా ఆలోచిస్తే గతంలో వచ్చిన దానికంటే భిన్నమైన రిజల్ట్స్ మీకు వస్తాయి. గతంలో ఆలోచించినట్టుగానే ఇప్పుడు ఆలోచిస్తే గతంలో ఎలా రిజల్ట్ వచ్చిందో అలాగే రిజల్ట్ వస్తుంది. మీకు ఎటువంటిది కావాలో మీరే డెసిషన్ తీసుకోండి. ఒక ఆలోచన జీవితాన్ని మార్చేస్తుందంటే మీ మనసు పూలతట్టగా మారాలంటే ఇప్పుడు మీరు ఆలోచన ఏంటో అదే మీ మాటలు, అదే చేతలు, అదే వ్యక్తిత్వం. కాబట్టి మీ ఆలోచనలు సరిగ్గా ఉంటే aware of your thoughts, aware of your words, aware of your actions, aware of habits, aware about character. మీ ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయో చూసుకోండి. అవి నెగిటివా వెంటనే పాజిటివ్గా మార్చుకోండి, పాజిటివ్గా కంటిన్యూ చేయండి. అవేర్ ఆఫ్ your words, మీరు మాట్లాడే మాటల్లో నెగిటివ్ ఉందో పాజిటివ్ ఉందో చూసుకోండి. పాజిటివ్ ఉంటే కంటిన్యూ చేయండి, నెగిటివ్ ఉంటే ఆపేసేయండి, పాజిటివ్గా మార్చుకోండి. మీ చేతల్లో నెగిటివ్ అంటే పాజిటివ్గా మార్చుకోండి, పాజిటివ్ ఉంటే కంటిన్యూ చేసేయండి. Aware of your thoughts, aware about your words, aware of your actions, aware about habit, aware about character. అంచేత ఏంటంటే ఏ ఆలోచన వచ్చినా సరే ఆలోచన భిన్నమైన పాజిటివ్ ఆలోచన మొదలు పెడితే కొన్నాళ్ళకి నీలో ఈ రోజు విత్తనం నాటితే ఈ రోజు మొక్క అవుతుంది, పది రోజుల తర్వాత మొక్క అవుతుంది, మూడు నెలల తర్వాత మన వరి వస్తుందండి పంట. ఇప్పుడు కూడా మొదలు పెడితే మీరు ఆరు వారాలు అయితే మీలో కొత్త అలవాటు స్టార్ట్ అవుతుంది. ఇంకొక ఆరు వారాల తర్వాత అలవాట్లు కాంక్రీట్గా మీ బ్రెయిన్లో ఉండిపోతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కంటెంట్ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్లో ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి, GROW HEALTHY WEALTHY WISE. అలాగే ఆండ్రాయిడ్ యాప్లో డాక్టర్ క్రాంతికారి అనే యాప్ కూడా ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవాలు పెట్టండి. మీరు ఎవరికైనా ఉపయోగపడాలనుకున్నా, మీకు ఉపయోగపడుతున్నా, వాళ్ళు ఇంకెవరికైనా తెలియాలనుకున్నా వాళ్ళకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెడితే నాకు కూడా కొంచెం ఇన్స్పిరేషన్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all.